Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారా, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నచ్చినట్టయితే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. కమెంట్ సెక్షన్లో "I claim this reading, thank you universe, thank you angels" అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, మీకు క్లారిటీ కావాలి అంటే మీ రిలేషన్షిప్లో అండ్ వాళ్ళు జెన్యున్గా ఉన్నారా లేదా, లేదంటే వాళ్ళకి మీతోని ఫ్యూచర్ అనేది చూస్తున్నారా లేదా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో చూద్దాం, ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. సో దాని తర్వాత మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఓకే, ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి Nine of Swords, Knight of Wands, Seven of Swords and Ace of Wands, Ten of Swords. ఇక్కడ చాలామంది మీరు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, మీ ఫ్యూచర్ గురించి కూడా మీరు ఆలోచించడానికి ట్రై చేస్తున్నారు. కానీ మీరు పదే పదే డిస్టర్బ్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీ లైఫ్లో యాక్షన్ తీసుకుంటున్నారు అండ్ ఆన్ అండ్ ఆఫ్ చేయడం వల్ల ఇక్కడ మెంటల్లీ మీరు చాలా స్ట్రెస్ అవుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీ నుంచి ఏదో విషయాలు దాస్తున్నారు, లేదంటే మీ దగ్గర జెన్యున్గా చెప్పట్లేదు, చాలా విషయాలు అబద్ధాలు ఆడుతున్నారు అనే ఫీలింగ్ కూడా మీకు వస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ చాలామంది ఆల్రెడీ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, లేదంటే ఆల్రెడీ వాళ్ళ ఫ్యూచర్ గురించి వాళ్ళ గురించి ఆలోచించుకొని మిమ్మల్ని వదిలేశారు, మీ గురించి మీరు ఏడుస్తున్నా వాళ్ళు పట్టించుకోలేదు అనేసి మీరు చాలా బాధపడ్డారు ఈ కనెక్షన్లో ఆల్రెడీ. సో మీ ఎనర్జీస్లో ఏంటంటే ఓవరాల్ మీ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయిన తర్వాత మీ ఫ్యూచర్ వైపు మీరు చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ దీని నుంచి హీల్ అవ్వడానికి మీరు ప్రయత్నిస్తున్నారు, కానీ మీ పర్సన్ పదే పదే రావడం వల్ల మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది హీల్ అవ్వడం. ఓకే, ఇక్కడ మీ ఎనర్జీస్లో డెఫినెట్గా ఫ్యూచర్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ ఎక్కడో మీ పర్సన్ పదే పదే రావడం వల్ల మీకు అర్థం అవ్వట్లేదు ఏం చేయాలి అన్నది. ఓకే, సో మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదంటే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది చూద్దాం. సో ఫస్ట్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేసి మీ మీద ఫీలింగ్స్ తీస్తానండి. దాని తర్వాత థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేసి థర్డ్ పార్టీ మీద ఫీలింగ్స్ తీస్తాను. సో చూద్దాం కంపారిటివ్లీ ఎవరికి తను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఓకే, ఫస్ట్ మీ మీద తన ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి ఇప్పుడు, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే, మీ పర్సన్ నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే, మీ మీద చూస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ వాండ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి Page of Cups, Balance card అంటే temperance card, nine of cups, ace of సోర్స్ని clarify చేద్దాం. Fool, knight of wands, moon. Okay, so third పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా అనేది చూద్దాం. థర్డ్ పార్టీ మీద మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా? ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ఉన్నారో ఆ థర్డ్ పార్టీ మీద ఫీలింగ్స్ అండి. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా సరే మీ పర్సన్ ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ పార్ట్నర్ అయినా అయి ఉండొచ్చు, మీ పర్సన్ లైఫ్లో వేరే పర్సన్ ఉండొచ్చు, వాళ్ళ ఈగో కూడా ఉండొచ్చు. స్టార్, థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? Seven of swords, two of pentacles, devil, okay, judgement, tower, అలాగే queen of wands. Bottom of the deck four of cups, four of swords కూడా ఉంది ఇక్కడ. మీ విషయంలో లాస్ట్కి మూన్ కార్డ్ వచ్చింది కదా, దాన్ని క్లారిఫై చేయాలనుకుంటున్నాను నేను. మూన్ని క్లారిఫై చేద్దాం. Okay, nine of pentacles, ten of swords. Okay, ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీ విషయం మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదంటే థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది నేను ఒక్కొక్క కార్డ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that ఏంటంటే నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. మీ పర్సన్కి మీరంటే ఎందుకు ఇష్టం, థర్డ్ పార్టీ అంటే ఎందుకు ఇష్టం లేదు, లేదంటే థర్డ్ పార్టీ ఇష్టం ఉందా, మీరంటే ఎందుకు ఇష్టం లేదు, అసలు ఏమొస్తుంది రీడింగ్లో అనేది ఇప్పుడు స్టార్ట్ చేద్దాం రీడింగ్. సో ఫస్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ వాండ్స్ అండి. అంటే మీ విషయంలో ఈ పర్సన్ ఎప్పుడు కూడా ఎఫర్ట్స్ అనేది కరెక్ట్గా పెట్టలేదు. అంటే ప్రతిసారి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, మీరు ఎక్కువ బాధపడి, మీరు ఎక్కువ ఈ పర్సన్ గురించి తాపత్రయపడి, మీరు ఎక్కువ హర్ట్ అయ్యారు ఈ కనెక్షన్లో. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు బాధపడలేదు మీ విషయంలో, కానీ మీరు ఎప్పుడు బాధపడ్డారు. కానీ మీరు ఎలాగైతే తన విషయంలో బాధపడ్డారో, అంటే మీ పర్సన్ విషయంలో మీరు బాధపడ్డారో, ఆ సిచ్యువేషన్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ విషయంలో వచ్చింది. అంటే కర్మ అంటారు కదా, కర్మ పే బ్యాక్ అనేసి. ఇప్పుడు మీ విషయంలో వాళ్ళు ఎలాగైతే ఇన్వెస్ట్ చేసి బాధపడ్డారు, I mean sorry, మీరు తన విషయంలో ఎలాగైతే బాధపడ్డారో సేమ్ మిమ్మల్ని ఎలాగైతే బాధపెట్టారో సేమ్ వాళ్ళు కూడా థర్డ్ పార్టీ నుంచి అదే ఫేస్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ మీద ఫీలింగ్స్ తీసాను కదా నేను ఫస్ట్ రోలో. ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఫస్ట్ మీ పర్సన్ మీ విషయంలో ఎఫర్ట్స్ పెట్టలేదు ఫస్ట్లో. ఎందుకంటే అప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ చూడండి థర్డ్ పార్టీ వచ్చారు. ఇక్కడ చాలామందికి మదర్ ఇన్ లా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మదర్ మీ ఇద్దరి మధ్యలోకి వచ్చారు. లేదంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ మధ్యలో వచ్చారు. మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు జరిగాయి. లేదంటే మీ పర్సన్ డబ్బున్న పర్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. లేదంటే వాళ్ళ గురించి వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించుకున్నారు. అంటే ఓవరాల్గా కాదు, మీ మీద ఫీలింగ్స్లో ఏంటంటే ఫస్ట్ 10 ఆఫ్ వాండ్స్ ఉంది. అలాగే మూన్ కార్డ్ కూడా ఉంది. అంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఎంటర్ అయినప్పటి నుంచి మీ ఇద్దరి మధ్యలో గొడవలు అనేవి స్టార్ట్ అయినాయి. అంటే ఈ పర్సన్ ఏంటంటే మొదట్లో మీ విషయంలో ఎక్కువ ఇన్వెస్ట్ చేయలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, మీరే తనని పట్టించుకుంటూ ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఎలాంటి ఇంపార్టెన్స్ మీకు ఇవ్వలేదు. కానీ తర్వాత ఏంటంటే సిచ్యువేషన్ మారింది. ఎందుకు మారిందంటే అది థర్డ్ పార్టీ వల్ల మారింది. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మొదట్లో మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మీకు థర్డ్ పార్టీ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. బట్ అదే థర్డ్ పార్టీ వల్ల ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చారు. ఎందుకంటే because కొంతమందికి ఏంటంటే కొన్ని నిజాలు అనేవి తెలుసుకోవాలి. ఇప్పుడు థర్డ్ పార్టీని నమ్మి లేదంటే థర్డ్ పార్టీని గుడ్డిగా నమ్మి మీ పర్సన్ వెళ్ళారు. ఇక్కడ థర్డ్ పార్టీ గురించి నేను కింద కార్డ్స్ వచ్చినప్పుడు చెప్తాను, ఎందుకంటే నేను థర్డ్ పార్టీ విషయంలో తీసాను కాబట్టి. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ పర్సన్ మీకు కప్ ఆఫర్ చేస్తున్నారు. ఒకప్పుడు మిమ్మల్ని బరువుగా చూసిన మీ పర్సన్, ఒకప్పుడు మీరు బరువుగా అనిపించారు ఈ పర్సన్కి. బట్ ఇప్పుడు ఈ పర్సన్ అంతటా ఈ పర్సనే మీకు కప్ ఆఫర్ చేస్తున్నారు ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్. అంటే ఇది పెద్ద కమిట్మెంట్ ఆఫర్ ఏం కాదండి, కానీ ఈ పర్సన్ లైక్ మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు. లేదంటే కొంతమంది మీ పర్సన్ సారీ చెప్పకపోయి ఉంటే ఈ కనెక్షన్ని మళ్ళీ రీబిల్డ్ చేయాలనుకుంటున్నారు. అంటే మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి వచ్చి మళ్ళీ మీతో కనెక్షన్ మెయింటైన్ చేయాలి. మీ వైపు చాలా రొమాంటిక్గా కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ టెంపరెన్స్ అనేది బ్యాలెన్స్ అనేది రిప్రజెంట్ అవుతుంది. అంటే వాళ్ళు మళ్ళీ మీతో బ్యాలెన్స్లోకి రావాలనుకుంటున్నారు. ఒకవేళ సపరేషన్ ఉంటే కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. ఏదన్నా గొడవ జరిగితే మళ్ళీ దానికి సారీ చెప్పు, లేదంటే మీతో మాట్లాడు, దాన్ని సాల్వ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. అంటే మీ ఇద్దరి మధ్యలో ఆ పర్సన్ కాంటాక్ట్ అనేది కోరుకుంటున్నారు, బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. ఇక్కడ చాలామందికి ఏంటంటే ఇంకొకటి మీ పర్సన్ మీ దగ్గర ఎందుకు రావాలనుకుంటున్నారు, because ఏంటంటే వాళ్ళకి పీస్ఫుల్గా అనిపిస్తుంది. అంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎక్కువ తలనొప్పి ఉండదు. అండ్ మీతో ఏంటంటే చాలా పాజిటివ్గా కూడా వాళ్ళు ఫీల్ అవుతారు. అండ్ ఇంకొకటి మీరు వాళ్ళని కంట్రోల్ చేయరు. అండ్ మీరు తనని మీ పర్సన్కి చెప్పరు, లైక్ నేను చెప్పినట్టే విను, లేదంటే నా కంట్రోల్లో ఉండు, లేదంటే నా కోసం ఇది చెయ్యి, అది చెయ్యి, నా కోసం ఇది కొనిపెట్టు, అది కొనిపెట్టు. సో మీరు అన్ని విధాలుగా ఈ పర్సన్కి అనుకూలంగా ఉన్నారు. కానీ ఈ పర్సన్ బిహేవియర్ వల్ల, ఈ పర్సన్ సెల్ఫిష్నెస్ వల్ల, ఈ పర్సన్ చీటింగ్ ఎనర్జీ వల్ల మిమ్మల్ని చీట్ చేశారు పాస్ట్లో. సో సి అండి, ఇక్కడ పాస్ట్లో 10 ఆఫ్ వాండ్స్ Ten of wands అనేది ఎందుకు వచ్చిందంటే because పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని బర్డన్ లాగా చూసారు. కానీ ఇప్పుడు మీరే మంచిగా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, కొంతమందికి రాంగ్ డైరెక్షన్లో వెళ్ళాలి, కొంతమందికి తప్పుడు దారిలో వెళ్తేనే, సారీ తప్పుడు దారిలో కాదు, అంటే కొంతమంది అంటే ఇప్పుడు మీరు మంచి పర్సన్, మీరు ఎమోషనల్ పర్సన్, మీ పర్సన్ వైపు మీరు కేరింగ్ చూపిస్తారు. బట్ మీ పర్సన్ మీ ఇంపార్టెన్స్ తెలుసుకోలేదు. బట్ వాళ్ళ లైఫ్లో ఎప్పుడైతే రాంగ్ పర్సన్ వచ్చారో, అంటే థర్డ్ పర్సన్ వచ్చారో, అప్పటి నుంచి వాళ్ళకి మీ వాల్యూ తెలిసింది. ఇప్పుడు చూడండి, ఒకటి పోతేనే కదా దాని విలువ తెలిసేది. ఒక రాంగ్ పర్సన్ వస్తేనే మన లైఫ్లో ఉన్న ఒక కరెక్ట్ పర్సన్ ఎవరి గురించి అయితే మనకు వాల్యూ తెలియట్లేదు, వాళ్ళకు వాల్యూ అనేది మనకు తెలియడం మొదలవుతుంది. సో సేమ్ మీ పర్సన్ విషయంలో కూడా అదే జరుగుతుంది. సో మీతో బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ కార్డ్ అనేది రిప్రజెంట్ అవుతుంది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ ఫుల్ఫిల్మెంట్గా చూస్తున్నారు. అంటే మీ దగ్గర ఏంటంటే వాళ్ళ యాటిట్యూడ్ నడుస్తుంది, వాళ్ళ కోపం నడుస్తుంది, వాళ్ళు అలుగుతారు మీ దగ్గర, లేదంటే కోపం చూపిస్తారు, అన్నీ నడుస్తాయి, మీరు సహిస్తారు. సో అది పర్సన్కి బాగా నచ్చుతుంది, మీరు ఇచ్చే అటెన్షన్ నచ్చుతుంది. అందుకే మీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు చూడండి. అంటే మీకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారంటే కమిట్మెంట్ ఇవ్వట్లేదు, కానీ మీ మీ సైడ్ రావడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ కార్డ్స్ అనేది ఇక్కడ ఫూల్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీ దగ్గర ఫ్రీడమ్ ఉంది. ఇక్కడ చూడండి డెవిల్ ఉంది, ఇక్కడ ఫ్రీడమ్ లేదు. ఇక్కడ ఫ్రీడమ్ ఎందుకు లేదు అనేది కూడా నేను మీకు కార్డ్ చూపిస్తాను, మీకు కరెక్ట్ అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఒక ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, అబ్బాయి ఉంది, అమ్మాయి ఉంది. ఇక్కడ మధ్యలో చైన్ ఉంది. అంటే ఇక్కడ ఫ్రీడమ్ లేదు, ఇక్కడ కట్టి పడేసి, అంటే కట్టి పడిందనమాట. ఇక్కడ చైన్ ఉందంటే కట్టేశారు కదా ఇక్కడ అమ్మాయిని అబ్బాయిని. ఇక్కడ ఫ్రీడమ్ ఎక్కడుంది? సో థర్డ్ పార్టీ దగ్గర ఫ్రీడమ్ లేదు మీ పర్సన్కి. మీ పర్సన్కి ఏంటంటే మీ దగ్గర ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొచ్చు, లేదంటే ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళొచ్చు, రావచ్చు, మాట్లాడొచ్చు. మీరు ప్రతి దగ్గర కూడా ప్రశాంతంగా ఉంటారు ఆ పర్సన్తో, మీరు ప్రతి మాట కూడా వింటారు. అది మీ పర్సన్కి ఏంటంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఎక్కడైతే ఇంపార్టెన్స్ దొరుకుతుందో అక్కడ ఎక్కువ చేస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, లేదంటే వాళ్ళని ఎక్కువ కంట్రోల్ చేయాలని చూస్తారు. సేమ్ మీ పర్సన్ కూడా అంతే, వాళ్ళకి మీ సైడ్ రావాలని ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకంటే మీ దగ్గర ఫ్రీడమ్ ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, మీరు కంట్రోల్ చేయరు. అండ్ మీతో వాళ్ళకి చాలా పాజిటివ్ ఫీలింగ్ కూడా ఉంటుంది. అంటే మీరు వాళ్ళని సపోర్ట్ చేస్తారు, పాజిటివ్గా మాట్లాడుతారు. అంటే మీ పర్సన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు, బట్ మీ వల్ల మీ పర్సన్ ఎప్పుడు హర్ట్ అవ్వలేదు. సో అది మీ పర్సన్కి తెలుసు. ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ అంటే ఈ పర్సన్ మీ వైపు యాక్షన్ తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఇక్కడ చూడండి, ఒక్క యాక్షన్ కార్డ్ కూడా రాలేదు థర్డ్ పార్టీ విషయంలో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మూన్ కార్డ్ రిప్రజెంట్ అయ్యి నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఈ పర్సన్ మీరు ఎంత సెల్ఫ్ లవ్లో ఉంటే, ఎంత మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళు రిగ్రెట్ అవుతున్నారు. అరే నేను అనవసరంగా థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చాను, ఇప్పుడు నా పర్సన్ లేదు, నా పర్సన్ నాకు ఇంపార్టెన్స్ ఇవ్వడం మానేసింది, అలాగే థర్డ్ పార్టీ వచ్చింది కాబట్టి ఆ థర్డ్ పార్టీ ఎలాగో పాజిటివ్గా లేదు, ఇప్పుడు నేను ఎటు కాకుండా అయిపోయాను అన్న ఒక బాధ, రిగ్రెట్ మీ పర్సన్లో 100% ఉంది. ఇక్కడ ఎవరైతే మీరు థర్డ్ పార్టీ వచ్చిందని మీరు బాధపడుతున్నారో ఆ థర్డ్ పార్టీ రావడమే మంచిదైంది. ఎందుకంటే మీ పర్సన్కి అర్థమైంది డిఫరెన్స్ ఏంటి, థర్డ్ పార్టీకి మీకు డిఫరెన్స్ ఏంటి అనేది ఆ పర్సన్కి అర్థమైందండి. సో పాజిటివ్ థర్డ్ పార్టీ రావడం మీ లైఫ్లో అనేది అది జడ్జిమెంటే. ఇక్కడ జడ్జ్మెంట్ ఉంది చూసారా థర్డ్ పార్టీ కార్డ్స్లలో. అంటే ఈ థర్డ్ పార్టీతో మీ పర్సన్కి కర్మ అనేది బాండ్ అయ్యి ఉంది. అంటే వాళ్ళతో వాళ్ళకి కార్మిక్ కనెక్షన్ ఉంది. ఇక్కడ డెవిల్ కార్డ్ అనేది కార్మిక్ కనెక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. మరి ఇక్కడ స్టార్ కార్డ్ ఉంది కదండి, స్పిరిచువల్ కనెక్షన్ కాదా అంటే ఇక్కడ స్టార్ ఉంది, ఇక్కడ డెవిల్ ఉంది. అంటే వాళ్ళకి మీ పర్సన్తో ఒక పర్పస్ ఉంది, అంటే కార్మిక్ బాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడైనా అప్పులు తీసుకుంటాం, వాటిని తీర్చేస్తూ ఉంటాం కదా ఇంట్రెస్ట్ రూపంలో. సో అలాగే థర్డ్ పార్టీతో మీ పర్సన్కి ఒక అప్పు లాగా ఒక కార్మిక్ కనెక్షన్ అనేది ఉంది. కార్మిక్ కనెక్షన్ అనేది ఎలా ఉంటుందంటే ఎక్కువ మీ పర్సన్తో థర్డ్ పార్టీ గొడవ పడడం, లేదంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని కంట్రోల్ చేయడం, అంటే టాక్సిక్గా ఉంటుంది. అంటే చాలా ప్రేమతో కూడిన కనెక్షన్ అయితే కాదు కార్మిక్ కనెక్షన్ అనేది. అందులో చాలా నేర్చుకుంటారు మీ పర్సన్, అండ్ చాలా గో త్రూ అవ్వాల్సి వస్తుంది, చాలా బాధను అనేది మీ పర్సన్ తీసుకోవాల్సి వస్తుంది ఆ థర్డ్ పార్టీతో. సో ఈ థర్డ్ పార్టీతో మీ పర్సన్కి definitely divine and guided connection ఉంది, అది కూడా కార్మిక్ కనెక్షన్ ఉంది. ఓకేనా? సో థర్డ్ పార్టీ విషయంలో ఏంటంటే మీ పర్సన్ ప్రతిసారి మీ పర్సన్ తప్పించుకోవడానికి చూస్తారు థర్డ్ పార్టీతో. ఒకప్పుడు మీ నుంచి తప్పించుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, మిమ్మల్ని మోసం చేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మీ పర్సన్కి ఏంటంటే థర్డ్ పార్టీ కళ్ళు కప్పి లేదంటే థర్డ్ పార్టీకి తెలియకుండా మీ దగ్గరికి ఎలా రావాలి అనేది మీ పర్సన్ బాగా ఆలోచిస్తారు. అండ్ మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో షూర్గా లేరు. ఒకవేళ మీరు అనుకుంటున్నారు థర్డ్ పార్టీతో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అరే నేనే చాలా సాడ్గా ఉన్నాను. అండి, ఈ పర్సన్ హ్యాపీగా లేరు, కానీ అక్కడ మీ పర్సన్ బందీ అయి ఉన్నారు, బందీ అయి ఉండాల్సి వస్తుంది. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే, అక్కడ మ్యారేజ్ అయి ఉంటే అది కార్మిక్ మ్యారేజ్ అయి ఉండొచ్చు. వాళ్ళతో మీ పర్సన్కి కర్మ రాసి పెట్టుంది, ఈ కర్మ అనుభవించక తప్పదు మీ పర్సన్కి. అది మీరు కూడా ఆపలేరు, మీ పర్సన్ కూడా ఆపలేరు, ఎవరు కూడా ఆపలేరు. సో మీ పర్సన్ కర్మ అనేది అనుభవిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని బాగా కంట్రోలింగ్ చేస్తుంది. అంటే మీ పర్సన్ ప్రతిసారి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు థర్డ్ పార్టీతో, థర్డ్ పార్టీని ఫేస్ చేయలేకపోతున్నారు, థర్డ్ పార్టీ టాక్సిసిటీని. ఎందుకంటే థర్డ్ పార్టీ బాగా జెలస్ ఫీల్ అవుతుంది మీ పర్సన్ మీద, కుళ్ళు అనేది మీ థర్డ్ పార్టీకి ఎక్కువ ఉంది మీ పర్సన్ మీద. థర్డ్ పార్టీ చూస్తుంది, పదే పదే గమనిస్తుంది మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ఏంటి. అండ్ థర్డ్ పార్టీ ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ లైఫ్లో ఊరికూరికే టవర్ మూమెంట్స్ వస్తున్నాయి. అంటే పదే పదే గొడవలు అవ్వడం, పదే పదే ఇష్యూస్ అవ్వడం, అలాంటివి ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే క్వీన్ ఆఫ్ వాండ్స్ పొజిషన్ ఉంది థర్డ్ పార్టీ. అంటే థర్డ్ పార్టీ ఎక్కువ డబ్బుకి ఇంపార్టెన్స్ ఇస్తారు. థర్డ్ పార్టీ చాలా డిమాండింగ్. థర్డ్ పార్టీకి డబ్బు కావాలి, హోదా కావాలి, మంచి స్థానం కావాలి. అది ఇవ్వకపోతే థర్డ్ పార్టీ ఊరుకోదు. అంటే థర్డ్ పార్టీకి ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉంటూ వాళ్ళు చెప్పినట్టు మీ పర్సన్ వింటూ ఉంటే థర్డ్ పార్టీ చాలా హ్యాపీ. బట్ అది మీ పర్సన్కి వద్దు, మీ పర్సన్కి ఫ్రీడమ్ కావాలి. అది మీ దగ్గర దొరుకుతుంది, కానీ థర్డ్ పార్టీ దగ్గర అస్సలు దొరకట్లేదు, 1% కూడా దొరకట్లేదు. సో ఇక్కడ ఎవరితో మీ పర్సన్ హ్యాపీగా ఉన్నాడంటే 100% మీ విషయంలోనే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారు. ఓకేనా? అది అబ్బాయిల గురించి చూస్తున్నా, మీరు అమ్మాయిల గురించి చూస్తున్నా. అండి, థర్డ్ పార్టీతో వాళ్ళు ఉంటున్నారంటే ఒకటి వాళ్ళు చూస్ చేసుకున్నారంటే కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వేరే మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు. అక్కడ కార్మిక్ పార్ట్నర్ అనేది మీ పర్సన్కి దొరికారు, అక్కడ హ్యాపీగా లేరు కాబట్టి వాళ్ళకి తెలియకుండా మీ దగ్గర రావడానికి ట్రై చేస్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ కొంతమందికి అయితే థర్డ్ పార్టీకి తెలుసు మీరు ఉన్నారు తన లైఫ్లో అనేసి. ఎందుకంటే థర్డ్ పార్టీ చాలా అనుమానం ఇస్తుంది, అనుమానం అనుమానం చూపించే పర్సన్ కాబట్టి మోస్ట్ ఆఫ్ థర్డ్ పార్టీస్కి అయితే మీరు ఉన్నారని తెలుసు. కొంతమందికి థర్డ్ పార్టీకి తెలీదు. కానీ అనుమానం ఉంది మీ పర్సన్ మీద. మీ పర్సన్ ఏదో చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు, థర్డ్ పార్టీ గమనిస్తుంది మీ పర్సన్ని. బట్ మీ పర్సన్ చాలా జాగ్రత్తగా థర్డ్ పార్టీకి తెలియకుండా మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. వీళ్ళు హ్యాపీనెస్ మీ దగ్గర వెతుక్కుంటున్నారు అండ్ హ్యాపీనెస్ మీ దగ్గర దొరుకుతుందని కూడా ఈ పర్సన్కి తెలుసు. ఈ కార్డ్స్ మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాయి ఈ పర్సన్ హ్యాపీగా మీతోనే ఉన్నారు. సి అండి, కొంతమందికి ఆల్రెడీ మీ పర్సన్ కమిటెడ్ అయి ఉంటే, వేరే మ్యారేజ్ చేసుకొని ఉంటే ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు వితౌట్ కమిట్మెంట్. ఒకవేళ మీరు అన్మ్యారీడ్, మీ పర్సన్ కూడా అన్మ్యారీడ్ అయ్యి ఉంటే ఈ పర్సన్కి మీ ఇద్దరి మధ్యలో స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉంది. ఆ థర్డ్ పార్టీ ఒప్పుకోవట్లేదు మీ ఇద్దరు మ్యారేజ్కి. అండ్ అది వాళ్ళ మదర్ కూడా అయ్యి ఉండొచ్చు, మదర్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. వాళ్ళ మదర్ మీ మ్యారేజ్కి ఒప్పుకోలేదు, లేదంటే వాళ్ళ మదర్ బాగా మనీ మైండెడ్ అయ్యి ఉండొచ్చు. అందుకనేసి మీ మ్యారేజ్ ప్రపోజల్ అనేది వాళ్ళ మదర్ రిజెక్ట్ చేసి ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ కూడా ఉంది. ఇక్కడ కొంతమందికి అయితే బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉండొచ్చు, కొంతమందికే, అందరికీ కాదు. ఎందుకంటే బ్లాక్ మ్యాజిక్ అనేది మనం ఎప్పుడైతే పర్సనల్ రీడింగ్లో చూస్తామో అప్పుడు ఆ ఎనర్జీస్ వస్తే దాన్ని నేను కన్ఫర్మ్ చేస్తాను, ఓకే అండి బ్లాక్ మ్యాజిక్ ఇట్లాంటిది ఏదో జరిగిందనేసి. అందరి సిచ్యువేషన్స్లో బ్లాక్ మ్యాజిక్ అవ్వాలని రూల్ లేదు. కొంతమందికి ఏంటంటే థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్ కాబట్టి అలా చెప్పాను. డెవిల్ వస్తే బ్లాక్ మ్యాజిక్ కాదు, బట్ డెవిల్తో పాటు నాకు పర్సనల్ రీడింగ్స్లో ఎనర్జీ వస్తే నేను చెప్తాను, లేదంటే లేదు. ఓకేనా? సో ఇది అండి, మీ పర్సన్ మీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ బందీ అయిన ఫీలింగ్ ఉంటుంది, ప్రశాంతత ఉండదు, హ్యాపీనెస్ ఉండదు. ప్రతిదీ కూడా థర్డ్ పార్టీ చెప్పిందే వినాలి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఏది చెయ్యలేరు ఇక్కడ. కానీ మీ దగ్గర అన్నీ సాగుతాయి, వాళ్ళకి నచ్చినట్టు ఉండొచ్చు, వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడొచ్చు, వాళ్ళకి నచ్చినట్టు రావచ్చు, వెళ్ళొచ్చు. సో అన్నీ మీ దగ్గర సాగుతాయి, అందుకే వాళ్ళకి నచ్చుతుంది మీతో కనెక్షన్. ఇక్కడ ఏం నడవదు, మీ పర్సన్ పప్పులు ఏం ఉడకవు థర్డ్ పార్టీ దగ్గర. సో అది మీ పర్సన్ ప్రాబ్లం. ఓకేనా? సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే సింపుల్ అండ్ క్లియర్గా నేను చెప్పడానికి ట్రై చేశాను అన్ని కార్డ్స్. సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి చూద్దాం మీకు గైడెన్స్ ఏంటి ఈ రీడింగ్ త్రూ అనేసి. Eight of cups. ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే, మీరు ఎక్కడైనా డౌట్ఫుల్గా ఉన్నారు, ఓకే నా పర్సన్ గురించి నేను వెయిట్ చేయాలా వద్దా అంటే, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే, ఒక దగ్గర మీరు రిలేషన్షిప్లో ఉన్నారు మీరు, కానీ ఆ రిలేషన్షిప్లో మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా మీ పర్సన్కి ఎమోషన్స్ ఇస్తున్నారు, బట్ రిటర్న్ ఈ పర్సన్ మీకు ఎమోషన్స్ ఇవ్వట్లేదు. అంటే మిమ్మల్ని ఎలాగ ఫీల్ అయ్యేలా చేస్తున్నారంటే మీరు ఇంపార్టెంట్ కాదు, ఇంపార్టెంట్ కాదని పదే పదే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, హర్ట్ చేస్తున్నారు. అంటే అక్కడ కొంచెం స్పేస్ తీసుకోండి, అక్కడ ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేయకండి అనేది యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకు ఎక్కడైతే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉందో అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి చూడండి. ఓకేనా? సో ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలంటే టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. ప్లీజ్ అండి, కాల్స్ చేయకండి, మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే చాలు. Okay, thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.